మీరు ఎప్పుడైనా గమనించారా, ఫోన్ లేకుండా ఒక రోజు గడపడం ఎంత కష్టమో? మనలో చాలామంది పొద్దున నిద్ర లేచిన నుండి మళ్ళీ పడుకునే వరకు చేతిలో ఉండేది ఒకటే, మొబైల్. మొదట్లో సరదాగా మొదలైంది, ఇప్పుడు అది అలవాటు కాదు, వ్యసనంగా మారిపోయింది. అసలు మనకు తెలియకుండానే ఈ మొబైల్కి ఎలా అడిక్ట్ అవుతున్నామో తెలుసా? యాప్స్ని నువ్వు అనుకున్నంత ఈజీగా తయారు చేయరు. వాటిని సైకాలజికల్ ట్రిక్స్తో ఎండ్లెస్ ఫీడ్గా బిల్డ్ చేస్తారు. నువ్వు స్క్రోల్ చేస్తున్నంతసేపు ఒకటి, దానికి మించి ఇంకొకటి, ఇలా సూపర్ ఇంట్రెస్టింగ్ విషయాలతో అన్ప్రిడిక్టబుల్గా ఉండడం వలన మన బ్రెయిన్లో డోపమైన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. అది ఇంకా ఎక్కువసేపు చూసేలా అడిక్ట్ చేస్తుంది. మొబైల్ అడిక్షన్కు ఇంకో పెద్ద కారణం చవకైన డేటా మరియు స్మార్ట్ ఫోన్స్. ఈ వ్యసనం వలన చిన్నపిల్లలు ఆటలు మానేశారు, స్టూడెంట్స్ చదువు మీద కాన్సన్ట్రేషన్ పోగొట్టుకున్నారు, పేరెంట్స్ కూడా వర్క్ బ్యాలెన్స్ మర్చిపోతున్నారు. మొబైల్ వలన రియల్ లైఫ్లో ఫ్యామిలీ, ఫ్రెండ్స్ మాట్లాడే టైం తగ్గించేస్తున్నారు. అలాగే ఈ వ్యసనానికి దుష్ప్రభావాలు చాలా భయంకరంగా ఉన్నాయి. ఫోన్ ఎక్కువసేపు మరియు నైట్ టైం చూడటం వలన కంటి సమస్యలు, తలనొప్పి మరియు జ్ఞాపక శక్తి తగ్గిపోవడం, అలాగే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వలన ఊబకాయం కూడా వచ్చే ప్రమాదం ఉంది. కానీ మంచి విషయం ఏమిటంటే సొల్యూషన్ కూడా మన చేతిలోనే ఉండటం. అదే డిజిటల్ డీటాక్స్. అంటే ప్రతిరోజు మార్నింగ్ ఒక గంట, నైట్ ఒక గంట ఫోన్ పక్కన పెట్టండి. మీకు ఇష్టమైన పని చేయండి, వ్యాయామాలు చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీతో సరదాగా గడపండి. మొబైల్ నోటిఫికేషన్ ఆఫ్ చేయండి, అనవసర యాప్స్ డిలీట్ చేసేయండి. ఓవరాల్గా మొబైల్ మన కోసం తయారైంది, మనం మొబైల్ కోసం కాదు. జాగ్రత్తగా వాడితే అది ఒక వెపన్ లాంటిది, కానీ అనవసరంగా ఎక్కువ వాడితే పాయిజన్ లాంటిది. సమయం మించిపోలేదు, నిర్ణయం నీ చేతుల్లో.